కొంచెం చెప్తారు, ఆలోచించు.
సభకు నమస్కారం. ముఖ్యంగా ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన కాలేజీ సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ చల్లా వాసుదేవరావు గారికి, అలాగే ప్రిన్సిపాల్ మరి పి బాలసుబ్రహ్మణ్యం గారికి, సిడిపిఓ గారైనటువంటి ఝాన్సీ గారికి, మా మిత్రుడు మరి బాబాయ్ శెట్టి గారికి, హై స్కూల్ ఇన్ఛార్జి సుబ్బారావు గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి విద్యార్థి దశ అనేటువంటిది కీలకం. ఆ విద్యార్థి దశలో మనకి ఒక ఐడియా జీవితాన్నే మార్చివేసింది అనేటువంటి మనం చూస్తా వింటున్నాం. అలాగే మీరు కానీ ఒక చిన్న పొరపాటు కానీ చేసినట్లయితే జీవితం మొత్తం కూడా తలకిందులైపోద్ది. కాబట్టి మీరు ప్రతి క్షణం అనుక్షణం కూడా మీరు చదువు గురించి ఆలోచన చేయండి. మరి తల్లిదండ్రులకి మీరు మంచి మార్గాన్ని చూపించేటువంటి అవకాశాన్ని కల్పించాలి. మంచి మార్గం అన్నట్లయితే ఉత్తమ పౌరులుగా ఎదగాలన్నట్లయితే 10th కానీ ఇంటర్ కానీ మన జీవితంలో మంచి పునాది వేసుకునేటువంటి అవకాశం మరి బండ్ల బాపయ్య విద్యా సంస్థల వారు కల్పించారు. కాబట్టి మీరు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా మనం ఒక బిల్డింగ్ నిర్మాణం చేయాలంటే ఏం చేస్తాం? పునాది గట్టిగా వేస్తాం. అలాగే 10th కానీ ఇంటర్మీడియట్ కానీ పునాది గట్టిగా ఉండాలంటే మీరు మంచి మార్కులు తేవాలి. భవిష్యత్తులో మంచి పౌరులుగా ఎదగాలన్నట్టయితే ఉన్నత విద్య ద్వారానే నీకు ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది. సామాన్యమైనటువంటి జీవితాన్ని గడిపితే ఇప్పుడు పోటీ ప్రపంచం, ప్రతిదీ కూడా పోటీ ప్రపంచం కాబట్టి ఎక్కువ మార్కులు సంపాదించాలి. మరి ఎంసెట్లో తక్కువ ర్యాంక్ రావాలి. అక్కడ కూడా ఎక్కువ ర్యాంక్ రావాలని అనుకోకూడదు. తక్కువ ర్యాంక్ వస్తే నీకు మంచి కాలేజీలో సీట్ వస్తుంది. మంచి కాలేజీలో సీట్ వస్తే నీకు క్యాంపస్ రిక్రూట్మెంట్ అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఇంటర్మీడియట్ వాళ్ళు కానీ ఎవరైనా 10th class వాళ్ళు కానీ మంచి మార్కులు సంపాదించేటువంటి దానికి మనకి మంచి కాలేజీ బండ్ల బాపయ్య హిందూ జూనియర్ కాలేజీ, దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని. మాదక ద్రవ్యాలు అనేటువంటి చెబుతున్నారు. మరి బాగా ఎక్కువగా మనం వింటున్నటువంటి అంటే గంజాయి. ఆ గంజాయి అనేటువంటి తాగినట్లయితే వాడు ఏం చేస్తాడు, ఎలా ప్రవర్తిస్తాడు? మరి నైట్ పూట బైకులు రైడింగ్ చేస్తున్నారు. మరి సిటీలో కానీ గ్రామాల్లో కానీ మరి హైవేలో కానీ రైడింగ్ చేసి ఆ మత్తుతో ఎవరికొకరికి గుద్దటం, వాళ్ళు చనిపోవటం, ఎదుటి వాళ్ళని చంపటం అనేటువంటి చాలా సంఘటనలు ప్రతిరోజు మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా అటువంటి వాటికి దూరంగా ఉండాలని, మీ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా అయ్యా ఎవడైనా తీసుకునేటువంటి వాడు ఉంటే అది మానుకోరా అని చెప్పడం, ఇవన్నీ కూడా చేసి ఉత్తమ పౌరులుగా ఎదిగేటువంటి దానికి మీరు మనసా వాచా కర్మణ కృషి చేస్తారని నమ్ముతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir, thank you very much. So చెడు అలవాట్ల వల్ల వచ్చే ప్రభావాలు మాస్టర్ గారు చెప్పారు. అసలు మంచి అలవాట్లు అంటే ఏమిటి? ఏకుంజామునే 5 గంటల కల్లా లేవడం. తర్వాత మొన్నే మనం యోగా డే జరుపుకున్నాం. వీలైతే స్వల్పంగానైనా ఒక 5-10 నిమిషాలు యోగా చేయడం. ఆ తర్వాత ఇంటి దగ్గర ముందు రోజు క్లాసుల్లో ఇచ్చిన హోంవర్క్ చేసుకోవడం. ఆ తర్వాత ఇంట్లో ఉన్న పేరెంట్స్కి హెల్ప్ చేయడం. ఆ తర్వాత సకాలంలో కాలేజీకి, స్కూల్కి రావడం. క్లాసుల్లో పాఠాలు శ్రద్ధగా వినడం. గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి మిడ్ డే మీల్ తీసుకోవడం. ఆ తర్వాత మళ్ళా క్లాస్ రూమ్లో అయిపోయిన తర్వాత గ్రౌండ్లో కాసేపు ఆడుకోవడం. ఆడుకున్న తర్వాత బయట ఎక్కడా తిరగకుండా నేరుగా ఇంటికి వెళ్ళి, ఆ తర్వాత ఇంట్లో మళ్ళా కొద్దిగా హోంవర్క్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి సహాయం చేసి ఆ విధంగా మీరు ఉండాలి. అంతేగాని పిల్లలు ఫోన్లకి విపరీతంగా అడిక్ట్ అవ్వడం, చెడు వ్యసనాలు లేకుండా ఉండడమే మంచి అలవాట్లు ఉండడం అన్నమాట. సో ఈ మంచి అలవాట్ల కోసం మీరందరూ ప్రయత్నం చేయాలి. దానికోసం మన గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ప్రతిజ్ఞని ఇప్పుడు మీకు మీ చేత అనిపిస్తాను. నాతో పాటుగా మీరు అనండి. అందరూ హ్యాండ్స్ అట్లా చాపండి అమ్మా.